Hello guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేంటంటే చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. సో మీకోసం ఈజీగా చికెన్ బిర్యానీ ఎంతో టేస్ట్గా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ చూస్తే ఎలా ఉందో తింటే కూడా మీకు అంతే రుచిగా ఉంటుంది. సో మీరు ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇవన్నీ కూడా మీకు ముందు వీడియోలో చూపిస్తాను. Hello guys, welcome to A three Apple Creations and Vlogs. ఈరోజు మీకు కుక్కర్లో చికెన్ బిర్యానీ ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, తింటే మీరు అస్సలు వదిలిపెట్టరు. Let's start. దీనికోసం ముందుగా మీరు హాఫ్ కిలో చికెన్ తీసుకోండి. అందులో టూ టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. Next one tablespoon garam masala, two tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకొని ఇవన్నీ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిని ఫ్రిడ్జ్లో మీరు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది పెట్టుకోవాలి. అంటే పెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది పీసెస్. లేదు మీరు డైరెక్ట్గా చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాము. అందులో మనం త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతుంది. ఈ లోపల మన మసాలాలు ఏంటైతే వేసుకోవాలో అవన్నీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మీరు మసాలాలో ఒక గ్లాస్కి త్రీ లవంగాలు, ఒక యాలక, చిన్న చెక్క తీసుకోవాలి. ఇలా ప్రతి గ్లాస్కి ఇలా తీసుకోవాలి. మనం త్రీ గ్లాసెస్ అనేది యూస్ చేస్తాం. సో త్రీ గ్లాసెస్కి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇక్కడ త్రీ గ్లాసెస్ అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను రైస్ తీసుకున్నాను హాఫ్ కేజీ చికెన్కి. మీరు తీసుకోవాలనుకుంటే వన్ కేజీ రైస్ తీసుకోవచ్చు. సో నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిపి మీరు ఆయిల్లో వేసుకోవాలి. దీనితో పాటు బిర్యానీ ఆకు, నెక్స్ట్ మసాలా పువ్వు గ్లాస్కి ఒకటి చొప్పున తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కాస్త బాగా ఫ్రై అయినంత వరకు ఉంచండి, మరి మార్చేనంత వరకు ఉంచకూడదు. సో లైట్గా రోస్ట్ అయిన తర్వాత ఇందులో మీరు ఆనియన్స్ అనేది వేసుకోవాలి. దీనికోసం మీరు మీడియం సైజ్ ఆనియన్స్ ఒక త్రీ తీసుకోవాలి. పచ్చిమిర్చి ఒక గ్లాస్కి ఒక త్రీ చొప్పున మీరు తీసుకుంటే సరిపోతుంది. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా తీసుకోండి. తీసుకుని ఈ ఆనియన్స్ అన్నీ కాస్త బాగా రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఈ టైంలో మీరు నానబెట్టుకుని ఉంచుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇందులో యాడ్ చేసుకోవాలి.
నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఈ ఇప్పుడు మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ మీరు కుక్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఈ మూత అనేది పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఈ ప్రాసెస్లో చికెన్ అనేది మీకు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. సో మీరు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. వాటర్ ఎక్కువగా వస్తుంది. అలా వాటర్ ఎక్కువ వస్తున్నప్పుడు కాస్త మీరు ఫ్లేమ్ అనేది పెంచుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకోండి వాటర్ ఉందో లేదో. వాటర్ కనుక ఉంటే కనుక కొంచెం ఫ్లేమ్ అనేది పెంచుకొని కుక్ చేసుకోండి. యాక్చువల్గా ఈ చికెన్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోవాలి. ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో మీరు ఈ విధంగా నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉడికి ఆయిల్ అనేది తేలుతుంది. ఆ టైంలో మీరు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయి ఆయిల్ అనేది తేలింది. ఇప్పుడు ఈ టైంలో మీరు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానని చెప్పాను కదా, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ అనేది నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది మొత్తం బాగా కింద నుంచి పై వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఈ రైస్ వేసినప్పుడు కాస్త వాటర్ అనేది ఉంటుంది. ఆ వాటర్ లేకుండా డ్రై అయినంత వరకు కూడా మీరు కొద్దిగా ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని గరిటతో కలుపుతూ ఉండండి. వాటర్ అనేది డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ యాడ్ చేయకూడదు, ఈక్వల్గా యాడ్ చేసుకోవాలి. నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. సో త్రీ గ్లాసెస్కి నేను సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి మొత్తం వాటర్లో ఇదంతా కలపండి. మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీరు ఈ టైంలో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్స్ అది యాడ్ చేశాను. మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని కలుపుకున్నాను. ఒకవేళ సాల్ట్ తక్కువ అనిపిస్తే కనుక బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని మళ్ళీ సాల్ట్ అనేది చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ టైంలో ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో చెక్ చేసుకొని మరి ఒకసారి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కుక్కర్ అనేది పెట్టుకోవాలి మూత. ఈ కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత మీరు ఫ్లేమ్ అనేది హైలో పెట్టి త్రీ విజిల్స్ వచ్చినంత వరకు కూడా ఉంచాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది.
ఈ చికెన్ బిర్యానీ అనేది నా స్టైల్లో చాలా ఈజీగా కుక్ చేస్తున్నాను. ఇది రెగ్యులర్గా నేను చేస్తాను. సో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది.
కుక్కర్లో ఇది చేయటం వల్ల పీసెస్లో ఉన్న ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనలీ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నెయ్యిలో వేపిన జీడి పలుకుల్ని మీరు వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సో ఇది చికెన్ బిర్యానీ రెసిపీ. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.